ఒక్కొక్క సినిమాతో కని విని ఎరగనటువంటి సామ్రాజ్యాన్ని సృష్టించి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మనందరి మనసుల్లో జగదేక వీరుడు మెగాస్టారుడు megastar Chiranjeevi గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం. అదేంటి చిరంజీవి గారు రావట్లేదు? మా మా అందరి మనసులో పదిలంగా ఎప్పటికీ స్థానాన్ని సంపాదించుకున్న మా megastar గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము.
మానవా మానవా నిన్నే మానవా.
అలా అంటాం మానవా నువ్వు చంపుతున్నావు. హలో
నమస్కారం.
అన్నా, సుఖమాయిటుండు నా ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ?
ఓ సుఖం సుఖం. ఆ ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ, బాగున్నాను.
బాగున్నారు కదా? நல்லா இருக்காங்களா?
నల్లా ఇరికే
కేంచో ఏ కైసా హో యార్.
బాబోయ్. ఓ my God, ఇన్ని లాంగ్వేజెస్ లో చిరంజీవి గారు, how how is it?
నాకు ఇష్టమై నేర్చుకోనమ్మా, ఇదో కష్టమై ఈయన చెప్పారు కదా అని చెప్పేసి ముప్పై ఐదేళ్ల క్రితం నేర్చుకున్నాను. ఎందుకంటే గైడు రాజు అనే క్యారెక్టర్ తోటి.
నా పేరే రాజు, కౌరవులు పాండవులు.
So the creator of the film K Raghavendra Rao గారు అండ్ జగదేక వీరుడు మా చిరంజీవి గారు, అలాగే మా నిర్మాత అశ్విని దత్ గారు ముగ్గురు రెడీగా ఉన్నారు. ఈ సినిమా రిలీజ్ అయ్యి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతున్నటువంటి ఈ తరుణంలో మళ్ళీ రీ రిలీజ్ మే తొమ్మిదో తారీఖున జరగబోతుంది. ఒక్కసారి మెమరీస్ అన్ని రిఫ్రెష్ చేసుకుందామా? ముగ్గురికి మరొకసారి సాదర స్వాగతం పలుకుతున్నాము. Very very hearty welcome and congratulations. Cinema May తొమ్మిదో తారీఖున మళ్ళీ రీ రిలీజ్ అవుతుంది ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత. ఒక్కొక్క సినిమాతో కని విని ఎరగనటువంటి సామ్రాజ్యాన్ని సృష్టించి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మనందరి మనసుల్లో జగదేక వీరుడు మెగాస్టారుడు megastar Chiranjeevi గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం. అదేంటి చిరంజీవి గారు రావట్లేదు? మా మా అందరి మనసులో పదిలంగా ఎప్పటికీ స్థానాన్ని సంపాదించుకున్న మా megastar గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము.
మానవా మానవా నిన్నే మానవా.
అలా అంటాం మానవా నువ్వు చంపుతున్నావు. హలో
నమస్కారం.
అన్నా, సుఖమాయిటుండు నా ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ?
ఓ సుఖం సుఖం. ఆ ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ, బాగున్నాను.
బాగున్నారు కదా? நல்லா இருக்காங்களா?
నల్లా ఇరికే
కేంచో ఏ కైసా హో యార్.
బాబోయ్. ఓ my God, ఇన్ని లాంగ్వేజెస్ లో చిరంజీవి గారు, how how is it?
నాకు ఇష్టమై నేర్చుకోనమ్మా, ఇదో కష్టమై ఈయన చెప్పారు కదా అని చెప్పేసి ముప్పై ఐదేళ్ల క్రితం నేర్చుకున్నాను. ఎందుకంటే గైడు రాజు అనే క్యారెక్టర్ తోటి.
నా పేరే రాజు, కౌరవులు పాండవులు.
So the creator of the film K Raghavendra Rao గారు అండ్ జగదేక వీరుడు మా చిరంజీవి గారు, అలాగే మా నిర్మాత అశ్విని దత్ గారు ముగ్గురు రెడీగా ఉన్నారు. ఈ సినిమా రిలీజ్ అయ్యి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతున్నటువంటి ఈ తరుణంలో మళ్ళీ రీ రిలీజ్ మే తొమ్మిదో తారీఖున జరగబోతుంది. ఒక్కసారి మెమరీస్ అన్ని రిఫ్రెష్ చేసుకుందామా? ముగ్గురికి మరొకసారి సాదర స్వాగతం పలుకుతున్నాము. Very very hearty welcome and congratulations. Cinema May తొమ్మిదో తారీఖున మళ్ళీ రీ రిలీజ్ అవుతుంది ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత.